ఓం శ్రీ నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో శ్రీకృష్ణ జన్మాష్టమి. జన్మాష్టమి రోజున కన్నయ్యకు వెన్న, చక్కెరను ఎందుకు సమర్పిస్తారు? ఆధ్యాత్మిక రహస్యం ఏమిటి? జన్మాష్టమి సందర్భంగా దేవాలయాల్లో, ఇళ్లల్లో కృష్ణుడికి వెన్న, చక్కెరని కలిపి సమర్పించడం పురాతన సంప్రదాయం. అయితే ఇది కేవలం రుచి లేదా ప్రసాదానికి సంబంధించిన విషయం కాదని, భగవంతుడైన బాలగోపాలుడి ఆట, ఆయన ఆధ్యాత్మిక సందేశంతో ముడిపడి ఉందని మీకు తెలుసా? అయితే ఈ వీడియో పూర్తి చూడండి. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే పూర్తి చూసి తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణ మాసం అష్టమి తిథి రోజున జరుపుకునే శ్రీకృష్ణ జన్మాష్టమి కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, భక్తి, ప్రేమ, సంప్రదాయాల సంగమం. ఈ రోజున దేవాలయాలు, ఇళ్లల్లో లడ్డూ గోపాలాన్ని అలంకరిస్తారు, శకటాలు తయారు చేస్తారు, వివిధ రకాల నైవేద్యాలను తయారు చేసి కన్నయ్యకి సమర్పిస్తారు. ఈ నైవేద్యాలలో ప్రతి చోటా కనిపించే ఒక నైవేద్యం ఉంది. అదే వెన్నె చక్కెర మిశ్రమం. ఆ నైవేద్యం వెనుక రుచి మాత్రమే కాదు, ఆధ్యాత్మిక కథ కూడా దాగి ఉంది. జన్మాష్టమి రోజున శ్రీకృష్ణ లీల చాలా తక్కువ మందికి తెలుసు. వెన్న చక్కెరను సమర్పించడం కేవలం ఒక సంప్రదాయం కాదు, అది ఒక భక్తి సందేశం. హృదయాన్ని పవిత్రంగా ఉంచుకోండి, మాటను తీపిగా ఉంచుకోండి, ప్రేమతో భక్తి చేయండి. ఇదే శ్రీకృష్ణుడి నిజమైన ఆరాధనగా పరిగణించబడుతుంది. వెన్న చక్కెరను సమర్పించడం కృష్ణుడు వెన్న దొంగలించిన లీల జ్ఞాపకం మాత్రమే కాదు, భక్తిలో ప్రేమ, సరళతకు చిహ్నంగా కూడా పురాణాల్లో వర్ణించబడింది. వెన్న స్వచ్ఛమైన భక్తికి చిహ్న. పురాణ గ్రంథాల ప్రకారం బాలగోపాలుడికి వెన్న అంటే చాలా ఇష్టం. అతను దొంగతనంగా గోకులంలోని ఇళ్లల్లోకి ప్రవేశించి వెన్న దొంగలించేవాడు. అందుకే అతన్ని వెన్న దొంగ అని పిలుస్తారు. పాల నుంచి వేరు చేయబడిన వెన్న స్వచ్ఛమైనది, శుభ్రమైనది అని పురాణాలు చెబుతున్నాయి. అది ఆ స్వచ్ఛమైన భక్తికి చిహ్నం. వెన్న పొందడానికి పెరుగుని గట్టిగా చిలకరించాల్సిందినట్లే దేవుడిని చేరుకోవడానికి భక్తి సాధనను చిలకరించాలని భక్తులు నమ్ముతారు.
చక్కెర మధురమైన స్వరం, సందేశం. చక్కెర అంటే కేవలం తీపి మాత్రమే కాదు, జీవితంలో తీపి సానుకూలతకు చిహ్నం. జన్మాష్టమి రోజున వెన్నెతో చక్కెరను సమర్పించడం వల్ల స్వచ్ఛమైన హృదయంతో పాటు మధురమైన వాక్కు కూడా అవసరమనే సందేశం లభిస్తుందని నమ్ముతారు. కన్నయ్య వెన్న దొంగలించినప్పుడు చక్కెరలోని తీపి అతని పట్ల తమ ప్రేమను పెంచుతుంది గోపికలు విశ్వసించారు. జన్మాష్టమి రాత్రి ప్రాముఖ్యత. శ్రీకృష్ణుడు శ్రావణ మాసం శుక్లపక్ష అష్టమి తిథి రోజున రోహిణీ నక్షత్రంలో అర్ధరాత్రి జన్మించాడు. ఈ రాత్రి 12 గంటలకు జన్మించిన కన్నయ్యకు వెన్న చక్కెరను నైవేద్యం పెట్టడం వల్ల ఇంట్లో ఆనందం, శ్రేయస్సు వస్తుందని, అన్ని కష్టాలు తొలగిపోతాయని, కుటుంబ సభ్యులతో మాధుర్యం వస్తుందని నమ్ముతారు. అలాగే సంబంధాలలో ప్రేమ పెరుగుతుంది, పిల్లలు రక్షించబడతారు. చాలా ప్రదేశాల్లో ఈ నైవేద్యాన్ని దేవాలయాల్లో వెండి పాత్రలలో అలంకరిస్తారు. ఇది దాని చల్లదనాన్ని పెంచుతుంది అని. తర్వాత భక్తులకు దీనిని ప్రసాదంగా పంచుతారు. ఉట్టి కొట్టి సంబరం జన్మాష్టమితో ముడిపడి ఉన్న మరో ప్రసిద్ధ కార్యక్రమం వెనుక దాగి ఉన్న రహస్యం. ఇది వెన్న దొంగలించే చర్యకు ప్రతీక. దీనిలో యువకుల బృందం ఎత్తుగా కట్టిన కుండను పగలకొట్టి పెరుగు వెన్నను పొందుతారు. ఉట్టికొట్టి సంబరం జన్మాష్టమితో ముడిపడి ఉన్న ఒక ప్రసిద్ధమైన కార్యక్రమం వెన్న కుండ. వెన్న కుండను నుంచి వెన్న కుండలో ఉట్టి కొట్టే సంప్రదాయం ఉంది. ఈ విధంగా వెన్న కొట్టే సాంప్రదాయం వెన్న కుండలో జరుపుకుంటూ ఉంటాం. కృష్ణాష్టమి అంటేనే మనకి గుర్తు వచ్చేది వెన్న కుండ. ఈ విధంగా వెన్న కుండని కొట్టడం ఖచ్చితంగా మనము కృష్ణాష్టమి పండుగ వేడుకల్లో చూస్తుంటాం. ఈ విధంగా కృష్ణాష్టమి సంబరాలని మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. ఈ కృష్ణాష్టమి సంబరాలు మీరు కూడా ఎలా చేసుకుంటారు, ఏ విధంగా చేసుకుంటారు అనేది ఈ వీడియోలో నేనైతే చెప్పాను. మీరు కూడా ఎలా చేసుకుంటారు అనేది కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ కూడా కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మరొక వీడియోతో కలుద్దాము. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశాన్ని కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. అందరికీ ధన్యవాదాలు.